BK PLD NEWS కి స్వాగతం. The Ongole PSSM ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ-ఆత్మజ్ఞాన సందేశం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. పత్రిజీ మహిళా మౌన ధ్యాన జ్ఞాన యాగం. ప్రకాశం జిల్లా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ భగవాన్ పితామహ పత్రిజీ దివ్య సంకల్పంలో ఒంగోలులో లాయర్పేట్లోని సాయిబాబా గుడి వెనుక భాగంలో సిద్ధాస్ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో "ధ్యాన శిక్షణ-ఆత్మజ్ఞాన సందేశం" అనే అంశంపై శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పీఎంసీ ఛానల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ జ్ఞానదాత సెల్ విజ్ఞానం బాలకృష్ణ పాల్గొని సందేశాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పీఎంసీ ఛానల్ డైరెక్టర్ శిద్దా నాగేశ్వరరావు మాట్లాడుతూ ధ్యానం వల్ల మనిషికి కలిగే లాభాల గురించి శిద్దా నాగేశ్వరరావు చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. ధ్యానం వల్ల మనిషికి ప్రశాంతత ఏర్పడుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. శిద్దా సూర్యప్రకాష్ రావు, శిద్దా పద్మావతి, ఆలపాటి ప్రశాంతి ఒంగోలులోని నలుమూలల నుంచి భారీ సంఖ్యలో ధ్యానించడం పాల్గొన్నారు.
ఈరోజు మనం ఇక్కడ సేవ గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఎందుకంటే మనం ఆధ్యాత్మికంగా ఎదగాలి అంటే సేవ అనేది ఎంతో ముఖ్యం. సేవ అనేది మన ఎదుగుదలకు ఒక ముత్యం లాంటిది. ఇంతకుముందు వందల సంవత్సరాల క్రితం అందరినీ భార్య పిల్లలు వదిలిపెట్టి హిమాలయాస్కి వెళ్ళి తపస్సు చేసేవాళ్ళు గొప్పవాళ్ళుగా అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఈ కాలంలో ఎవరైతే ఆత్మస్థితిని పొంది సర్వమానవాళికి దాన్ని అందించడానికి ఎవరైతే కృషి చేస్తున్నారో వాళ్ళని గొప్పవాళ్ళుగా మనం చెప్పుకోవచ్చు. Thank you. Thank you.
నమస్కారాలు. ఇప్పుడు మీతో మాట్లాడిన సారు బాలకృష్ణ గారు పిఎంసి ఛానల్కి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారు. వారిలో ఉన్న అనంతమైన విశ్వశక్తితో కూడిన ప్రవచనాల వల్ల ఎన్నో కోట్ల మంది, లక్షల మంది ఎంతో జ్ఞానులుగా మారారు. ముఖ్యంగా పిఎంసి ఛానల్లో ఆయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, నేను డైరెక్టర్గా ఉన్నాను. పిఎంసి ఛానల్ ఉద్దేశం ఏంటంటే అది పత్రిజీ గారు స్థాపించింది. ఆ పత్రిజీ గారి ఉద్దేశము, ఆయన జీవితం అంతా పోరాడింది కేవలం రెండే రెండు విషయాల కోసం. ప్రతి వ్యక్తి, ప్రపంచంలోని వ్యక్తి ధ్యానుడుగా ఉండాలి, శాకాహారిగా ఉండాలి. ఏ వస్తువు ఏ జీవి చంపబడకూడదు, అందరూ బాగుండాలి. అలానే ప్రతి వారు ధ్యానం నేర్చుకొని ఆరోగ్యపరంగా కానీ మంచి పద్ధతుల్లో ఉండటానికి కానీ ఉపయోగపడుతుంది ధ్యానం. అలానే స్టూడెంట్స్ ముఖ్యంగా ధ్యానం నేర్చుకున్నారంటే పదిసార్లు బట్టి బట్టి చదువుకునే ఎగ్జామ్స్ రాసేదానికి ఒక్క రెండు సార్లు చదువుకుంటేనే అది స్థిరమైపోతుంది. వాళ్ళ ఎదుగుదలకి ఎంతో పనికి వస్తుంది ధ్యానం అనేది. నేను ఛాలెంజ్ చేసి చెబుతున్నాను. అందువల్ల ప్రతి వాళ్ళు ధ్యానం చేయాలి, అవసరమైన చోట ధ్యానం నేర్చుకోవాలి, శాకాహారిగా ఉండాలి. మనం పది మందిని ఈ నేర్పిస్తూ మనం బాగుపడుతూ వాళ్ళని మారుస్తూ పత్రీజీ గారు చేసిన కలలన్నీ నెరవేర్చుకున్నాము. ప్రతి శాకాహారం, ప్రతి ప్రపంచం మొత్తం శాకాహారంగా మారాలని ప్రతి వ్యక్తి ధ్యానుడిగా ఉండి అందరూ బాగుండాలని కోరుకుంటూ సెలవు.
నమస్కారం అండి. పత్రి సారు ఈ పిఎంసి ఛానల్ ఏకైక ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చే స్పిరిచువల్ ఛానల్ అండి. ఈ ఛానల్ ద్వారా మనం ఎంతో జ్ఞానాన్ని పొందుతాము. ఆ జ్ఞానం ద్వారా ఎన్నో కర్మలు పోగొట్టుకొని అతి ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటామండి. అసలు మన లైఫ్ పర్పస్ ఏంటి, ఏంటి ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాము, ఏ విధంగా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఎన్నో సమస్యల నుంచి బయటపడటానికి ఏకైక ఆయుధం పత్రి సార్ అందించిన ఈ పిరమిడ్ ధ్యానం. ఈ పిఎంసి ఛానల్ ద్వారా ఎన్నో ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని పొందగలుగుతాము. ఈ పిఎంసి ఛానల్కి మనం సర్వీస్ చేయడం ద్వారా మనం ఎంతో పుణ్యకర్మలు పొందుతామండి. ఇది ఏకైక ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండే స్పిరిచువల్ ఛానల్ అండి. ప్రపంచంలో ఎక్కడా లేదు. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చే ఛానల్ ఏకైక ఛానల్ పిఎంసి ఛానల్ అండి. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. ఇది పత్రిసార్ యొక్క సంకల్పము. అందరూ దయచేసి ఈ పిఎంసి ఛానల్ ద్వారా ఎంతో జ్ఞానాన్ని, ధ్యానాన్ని పొందాలని కోరుకుంటూ దీని గురించి అందరూ తెలియపర తెలియపరవలసిందిగా కోరుతున్నాము కోరుతున్నామండి. Thank you.
విశ్వ పితామహ సుభాష్ పత్రిజీ, స్వర్ణమాల పత్రిజీ అండి. ఈ పిరమిడ్ ధ్యానానికి వ్యవస్థాపకులు. ఎంతోమంది అజ్ఞానాన్ని తొలగించుకొని జ్ఞానపరంగా ఎదగటానికి శివుడు శివుడు అని అంటారు. శ్వాస ఉంటే శివం, శ్వాస పోతే శవం. అది అందరూ ధ్యానం ద్వారా తెలుసుకున్నాము. ప్రతి మనిషికి ఆనందం కావాలని కోరుకుంటారు. ఆనందం ఎలా వస్తుందని తెలియక ఎతుకులాడుతున్నారు. ఒకప్పుడు అందరం ఎతుకులాడిన వాళ్ళమే. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆనందం అనేది ఎక్కడో లేదు, మన ఇన్నర్లో ఉన్నదనని అర్థమైందండి. సమస్య వచ్చినప్పుడు అబద్ధం అన్నప్పుడు తల వంచుతున్నారండి. నిజం చెప్పినప్పుడు తల ఎలా లెగుస్తుందంటే ఎక్కడో లేడు భగవంతుడు, మన లోపలే ఉన్నాడన్నది ఒక నిదర్శనంగా మేము తెలుసుకున్నాము. దానివల్ల ఆరోగ్యము వస్తుందండి, అనారోగ్యాలు తొలగిపోతాయండి. ఈ ధ్యానం అనేది చేయటం ఎవరి కోసమో చేయరండి, ఎవరిని వాళ్ళని ప్రశాంతతగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండడం కోసమేనండి. ఆదర్శంగా పుట్టినప్పటి నుంచే కృష్ణుడికి కూడా పోరాటాలతో జరిగాయి. అలా ధైర్యంగా ముందు అడుగు వేయటానికి ఆదర్శాలు గురువుగారు చాలా సింపుల్గా చూపించారు. కష్టాలు వచ్చినాయి అని అంటే క్రీస్తుకులాగా సిలువ కొట్టారా, కృష్ణులాగా మీరు అన్న మరణంతో పోరాడారా, రాముళ్లాగా రాజమా రాజులకే రారాజు అయిన ఇడిచిపెట్టి రాజ్యాలను ఇడిచిపెట్టి మీరు ఎక్కడికైనా అడవులకు వెళ్ళారా? అవన్నీ ఏమీ లేకుండా ఈ ధ్యానం అనేది ఉన్న చోటనే ఉన్నట్లుగా కూర్చొని ధ్యానం చేస్తే స్వాధ్యాయము అంటే బుక్స్ అండి, స్పిరిచువల్ బుక్స్ ఎదగడానికి సహకరిస్తాయండి. అనుభవాలను షేర్ చేసుకున్నప్పుడు మనోభారం దక్కుద్ది. ఎవరికేం కావాలో అవి ఒక్కొక్కరి అనుభవాలు ఒక్కొక్క రకంగా ఉపయోగపడతాయండి. చాలా సింపుల్ మార్గాలండి. ఇక్కడ ఎవరికి కూడా నేర్పినందుకు మనీ అనేది లేదండి, అంతా ఫ్రీ సర్వీస్ అండి. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని ధ్యానాన్ని అందుకున్నవాడు ఆనందాన్ని అడగకుండా వస్తుందండి. నేచర్లో ఉన్న అద్భుతమైనది ఇదేనండి. మనకి ప్రకృతి సహకరించుద్దండి. ప్రకృతి అంటే మన ఈ శరీరమే అనుకుని మనం చాలామంది దుఃఖానికి మూలంగా బాధపడుతూ ఉంటాము. గురువుగారు మరణం అనేది కొత్తగా బర్త్డేకి ఎలా డ్రెస్ వేసుకున్నావు అనం ఆ తనంతరం నువ్వు చక్కగా ఇంకో జన్మ తీసుకున్నావు, దుఃఖించాల్సిన అవసరం లేదు, చావు అనేది లేదని చాలా సున్నితమైన మార్గాలు నేర్పారండి. ఇది అందరు కూడా అందుకొని ఎవరికి వాళ్ళు ఏ ఖర్చు లేని, పైసా ఖర్చు లేనిది ఆ శ్వాస మీద ధ్యాస పెడితే ఆ శ్వాసలో ఉన్న రహస్యం అదే ఏమిటంటే అండి, వాయుపుత్రాన్ని మనం ఆంజనేయుడు అనుకుంటాం. వాయుపుత్రుడు అంటే ధ్యానం చేసే వాళ్ళందరూ వాయుపుత్రులేనండి. హనుమంతుడు మన పక్కింటి వాడు కాకపోయినా హనుమా అంటే ఆంజనేయ అంటే ధైర్యం వస్తుంటారు. అంటే ధ్యానం చేసే వాళ్ళ జ్ఞానం వస్తుంది, ధైర్యం వస్తుందండి. జ్ఞానం వల్ల ఏం ధైర్యం వస్తుంది? అద్భుతమైంది, ఏది మాట్లాడచ్చు ఏది మాట్లాడకూడదని అవగాహన శక్తి వస్తుందండి. ఓకే మాస్టర్స్, thank you. ఈ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు, ఈ ఆత్మబంధువులందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలండి.